పత్రికా సోదరులందరికీ నమస్కారం. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మా ప్రభుత్వం ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తామో, ప్రియమైనటువంటి పవిత్రమైనటువంటి గణతంత్ర దినోత్సవం రోజున జనవరి 26కే ప్రారంభిస్తామని చెప్పి ప్రభుత్వ వాగ్దానానికి అనుగుణంగా ముఖ్యంగా రాష్ట్ర రైతాంగానికి వ్యవసాయ శాఖ పరంగా శుభాకాంక్షలు. అదేవిధంగా మీరు గత సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి సంవత్సరంలోనే అత్యధిక పంటలను పండించి భారతదేశంలో రికార్డు సృష్టించినటువంటి నా తెలంగాణ రైతన్నులందరికీ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో ఏ ప్రభుత్వం భారతదేశంలో మొట్టమొదటి ఆర్థిక సంవత్సరంలోనే అంటే మొదటి పంట కాలంలోనే సుమారు 30,000 కోట్లు నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి జమ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలోనే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తుంది. మొట్టమొదటిగా పోయిన వానాకాలం పంటకి 7,625 కోట్లు మా ఆర్థిక మంత్రి గారు ఒకే ఒక రోజు రైతుల ఖాతాలో జమ చేసినటువంటి మా ప్రభుత్వం. అదేవిధంగా రుణమాఫీ 2 లక్షల వరకు రాష్ట్ర రైతాంగానికి 21,000 కోట్లు వాళ్ళ ఖాతాల్లో జమ చేసి రుణ విముక్తులు చేసినటువంటి మా ప్రభుత్వం. అదేవిధంగా రైతు బీమా 3,000 కోట్లు ప్రీమియం కట్టి ప్రతి రైతు ఆపదలో ఉన్న కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వం. ఇంకా అనేక వ్యవసాయ అనుబంధ కార్యక్రమాలు చేసుకుంటూనే మళ్ళీ ఈ యొక్క రబీ పంటకు కూడా rythu bharosa 12,000 చొప్పున ఎకరానికి ఇవ్వటానికి రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలకు అనుగుణంగా రేపటి నుంచి rythu bharosa పేరిట కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేస్తూ రేపటి నుంచి వ్యవసాయం చేసేటటువంటి ప్రతి ఎకరానికి మేము ఎకరానికి 12,000 ఇస్తామని చెప్పాం. ఆ రకంగా రేపు అది ప్రారంభం కాబోతుంది. ఈ పంట కాలానికంటే ముందే ఆ రైతులందరికీ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయం చేసే ప్రతి ఎకరానికి rythu bharosa వాళ్ళ ఖాతాలోకి జమ చేసేటటువంటి శుభ సందర్భాన ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక మంత్రి గారికి మా ప్రభుత్వం రైతుల తరఫున నా శాఖ పరంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రైతులందరూ కూడా ఏనాడు ఏ ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి తీసుకొని సాహసోపేత నిర్ణయం చేసి ఒక్క సంవత్సర కాలంలోనే 40,000 కోట్ల రూపాయలు ఇతర బోనస్ కాకుండా, ఇతర సబ్సిడీలు కాకుండా కేవలం రైతుల ఖాతాలోకి నేరుగా జమ చేసినటువంటి అమౌంట్ ఇది. ఇంకా వ్యవసాయపరమైనటువంటి ఆయిల్ ఫామ్కి సంబంధించిన సబ్సిడీలు కావచ్చు, ఫామ్ మెకనైజేషన్ సబ్సిడీ కావచ్చు, విత్తనాలకు సంబంధించినవి కావచ్చు, ఎంఎస్పి ధరకి కొని కొన్ని వేల కోట్ల రూపాయలు రైతు నష్టపోకుండా చేస్తున్నటువంటి బడ్జెట్ కాకుండా కేవలం రైతుకి నేరుగా ఆయన చేతిలోకి ఇచ్చినటువంటి 40,000 కోట్లు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చినందుకు రైతుల తరపున ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు కూడా ఈ యొక్క బృహత్తర కార్యక్రమాన్ని విశేషంగా ప్రచారం చేసి నా రైతాంగానికి తోడ్పడుతున్నటువంటి పత్రికా విలేకరులకి, మీడియాకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.